నమస్తే, welcome to our channel. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థలను ఎవరు మేనేజ్ చేస్తున్నారు అని చిన్న పిల్లాన్ని అడిగినా చెప్పగలుగుతారు. సో ఎవరు అని అందరికీ తెలిసిన విషయమే. కానీ అలాంటి వాళ్ళే ఇప్పుడు బయటకు వచ్చి Chandrababu నాయుడు వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారు, ఈసీని చేతిలో పెట్టుకొని రేపు కౌంటింగ్ రోజు ఏదో చేయబోతున్నారు అని చెప్పి ఎవరైతే వైసీపీ ముఖ్యులు ఉన్నారో ఇటు perni nani కావచ్చు, ఇటు sajjala ramakrishna reddy కావచ్చు, ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి. రాష్ట్రంలో ఎన్నికల తర్వాత ఇంత అల్లర్లు జరిగినా కూడా ఒక్క ప్రెస్ మీట్ పెట్టలేదు వాళ్ళు. మొన్నటి వరకు కూడా మరి వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే ఈవీఎం పగలగొట్టినా కూడా అది ఎలక్షన్ కమిషన్ గుర్తించి చర్యలు తీసుకునే వరకు కూడా దానిపై స్పందించలేదు. సో ఇంతకుముందు ఇప్పుడు సిఎస్ విషయంలో కూడా ఇంతవరకు కూడా బయటకు వచ్చి మాట్లాడిన పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు వచ్చి ఎవరిని మ్యానిపులేట్ చేద్దామని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. అసలు ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుందంటారా వాళ్ళ మాటలు?
ఇప్పుడు దొంగే దొంగ దొంగ నరిచినట్టుగా ఉంది కదా ఇది. ఎందుకంటే గిలగిలగిలా కొట్టుకుంటున్నారు వైసీపీ వాళ్ళందరూ, ముఖ్యంగా వైసీపీ ఎమ్మెల్యే కానీ sajjala ramakrishna reddy కానీ. sajjala ramakrishna reddy రెండు వారాల క్రితమే మాట్లాడాడు, వీళ్ళు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నారు, కర్మ కొద్దీ వీళ్ళు సెంటర్తో వీళ్ళు టైఅప్ పెట్టుకున్నారు, ఎవరు తెలుగుదేశం కూటమి, దానివల్ల వాళ్ళు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నారు. అంటే ఇన్ని సంవత్సరాలు మీరు బీజేపీతోటి అంటకాగారు కదా, అప్పుడేం చేశారు? అప్పుడు వ్యవస్థలు మేనేజ్ చేశారా మీరు? అంటే మీరు ఒప్పుకున్నట్ట అంతే కదా. ఇప్పుడు ఐదేళ్ళు మీరు అరాచక పాలన చేసి అవినీతిమయం చేసి ప్రతిపక్షాన్ని అన్ని రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టి నోరెత్తితే చాలు వాళ్ళ మీద కేసులు పెట్టి అమాయకులైన ప్రజలమ్మ ఇంత చేసి వాళ్ళు వీడియోలు చేసి చిన్న కమెంట్ చేస్తే చాలు వాళ్ళని ఫార్టీ వన్ ఏ మీద వాళ్ళని అరెస్ట్ చేసేసి కొట్టి మనుషుల్ని ఎక్కడ పెడతారో తెలియదు, ఏ పోలీస్ స్టేషన్లో ఉంటారో తెలియదు. వాళ్ళు తల్లిదండ్రులు వెతుక్కోలేక, భార్యలు వెతుక్కోలేక నానా అవస్థ పడి వాళ్ళు లాయర్లు పెట్టుకునే పరిస్థితి లేదు వాళ్ళకి. అలాంటిది వీళ్ళు మాట్లాడుతున్నారు ఇవాళ. నిన్న ఇంత చేసి ఏం జరిగింది? ముఖేష్ కుమార్ మీనా ఏం చెప్పారంటే, ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు చాలా కీలకం. ఈసారి ప్రభుత్వ ఉద్యోగులు వేసిన పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఎక్కువ శాతం పోలయ్యాయి, మనందరికీ తెలిసిన విషయం. అయితే అందులో కొన్ని చోట్ల కావాలని ఆర్ఓ ఎవరైతే ఉంటారో అతను సీలు వెయ్యలేదు కొన్ని చోట్ల. అంటే వాళ్ళు ఎవరి మనుషులో మనకు అర్థమవుతుంది కదా. అది దాని మీద ఇష్యూ జరిగింది. ప్రతిపక్షం వెళ్ళి అడిగింది ఆ అధికార సారీ ఎన్నికల సంఘాన్ని. అప్పుడు నిన్న ముఖేష్ కుమార్ మీనా బయటకు వచ్చి ఆ ఫామ్ పదమూడు ఏ ఏదైతే ఉంటుందో అది ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ ఉద్యోగి కావచ్చు, వాళ్ళు దానికి సక్రమంగా పూర్తి చేసి అంటే వివరాలన్నీ రాసి వాళ్ళ సంతకం ఉండి తర్వాత ఆర్ఓ సంతకం ఉంటే చాలు. ఆ నెంబర్ వాళ్ళకి ఉంటుంది కదా, సి ఒక నెంబర్ ఉంటుంది వాళ్ళకి, ఫామ్ నెంబరు, అది కరెక్ట్గా ఉంటే సరిపోతుంది, సీల్ వేయకపోయినా కూడా మేము కన్సిడర్ చేస్తాము అని చెప్పారు. తప్పులేదు కాదు.
ఇప్పుడు సీలు కావాలని వేయొచ్చు, వేయకపోవచ్చు. ఇప్పుడు అక్కడ ఉండే వ్యక్తిని బట్టి, ఆర్ఓని బట్టి ఉంటుంది. ఎందుకంటే కొన్ని చోట్ల వాళ్ళ పోలీసులు ఉన్నారు, అందరూ చూశారు. వ్యవస్థని ఇది అధికార పక్షం ఎట్లా మేనేజ్ చేసిందో ప్రజలందరూ చూశారు. మాచర్ల ఇన్సిడెంట్ మీరు అందరూ కళ్ళ కట్టినట్టు కనిపించింది. ఎన్నికల తర్వాత జరిగిన గొడవలన్నీ మనం చూసాము. ఎన్నికలకు ముందు జరిగిన ఈ ప్రభుత్వ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఏవైతే ఉన్నాయో వీటి విషయంలో కూడా చాలా గందరగోళం సృష్టించడానికి చేశారు, చూశారు. అప్పుడు ఎక్కడికక్కడ వాళ్ళకి ముందు ట్రైనింగ్ ఇవ్వబట్టి కొంతలో కొంత వాళ్ళందరూ కూడా సవ్యంగా వేయగలిగారు. వాళ్ళు వేయకుండా ఏ రకంగా చూడాలి అని వైసీపీ ప్రయత్నించింది. ఎప్పుడైతే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఇంతలాగా ఐదు లక్షల దాకా వచ్చేసాయని తెలిసిందో వాళ్ళ గుండెల్లో రాయి పడింది. ఎందుకు పడింది? ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకు వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నారు? వాళ్ళకి కనీసంగా జీతాలు కూడా ఇవ్వలేదు కాబట్టి. వాళ్ళు చేసిన తప్పిదాలన్నీ అధికార పక్షానికి తెలుసు. మేము ప్రజా సంక్షేమం చేసాం, ప్రజల కోసం పాటుపడ్డాడు అంటూ వీళ్ళు ఇవాళ ఏడుస్తున్నారు. ఈ ఏడుపులు ఎవడు నమ్మడు. ప్రభుత్వ ఉద్యోగులే డైరెక్ట్గా చెప్పారు, ఎప్పుడూ లేనిది వాళ్ళు శబ్దంతో అంటే గట్టిగానే చెప్పారు వాళ్ళు, మేము ఈసారి అధికార పక్షానికి వేయలేదు సుమా, మేము ప్రతిపక్ష కూటమికే వేసామని. సో అది ఫస్ట్ మీకు ఎన్నికల సరళిని అది అంతా కూడా మీకు ఈ పోస్టల్ బ్యాలెట్ ఓట్లే మీకు నిర్ణయిస్తాయి, నెంబర్ వన్. నెంబర్ టూ, పోలింగ్ శాతం పెరగటం. నెంబర్ త్రీ, మహిళలు విపరీతంగా సాయంకాలం అయ్యేసరికి వచ్చి అర్ధరాత్రి వరకు బార్లు తీరి వెయ్యడం. సో సంక్షేమ పథకాలు గట్టెక్కించమని వీళ్ళకి తెలుసు, వీళ్ళు చేసిన తప్పిదాలు తెలుసు. కాబట్టి ఇవాళ perni nani వచ్చి అంటాడు, ఇది మేము ఎన్నికల కమిషన్ అదే ముఖేష్ కుమార్ మీనాని కలిసాము, ఇది మీరు సీల్ లేకుండా మీరు అనుమతించడం తగదు, మీరు ప్రతిపక్షాలు చెప్పింది వింటున్నారు, వాళ్ళేమో కేంద్రంతో కుమ్మక్కయ్యారు, కేంద్రం అండ చూసుకుని వాళ్ళు ఇలా చేస్తున్నారంటూ రకరకాలుగా మాట్లాడుతున్నారు. They are managing the వ్యవస్థలన్నీ వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు. ఈ వ్యవస్థలన్నీ మేనేజ్ చేయడం అనే పదం వచ్చిందే వైఎస్ఆర్సీపీతో. కాబట్టి వాళ్ళు ఇవాళ మాట్లాడటం అనేది సిగ్గుచేటు విషయం. వాళ్ళు ఏం మాట్లాడినా వాళ్ళు ప్రజలు నమ్మే స్థితిలో లేరు. వాళ్ళు ఓడిపోతామనే భయంతో వాళ్ళు ఏం మాట్లాడాలో తెలియట్లే. అంటే పోలీసులందరూ మీ వాళ్లే కదా, ఒక డీజీపీని ఒక్కళ్ళనే మార్చారు, కొన్ని చోట్ల పోలీసులు మార్చారు, కానీ కింద నుంచి ఉన్న వాళ్ళు మీ వాళ్ళే. సిఎస్ మీ వాడే, సారీ సిఎస్ మీ వాడే. అదే సిఎస్ నేను ఎనిమిది వందల ఎకరాల గురించి నాకేమో నోటీస్ ఇస్తాడు కానీ, అంటే పంపి నోటు పంపించాడు నాకు క్షమాపణ చెప్పాలని. ఆ నోట్లో రాశాడా నేను చేశానని కానీ చేయలేదని కానీ? నేను ఎనిమిది వందల ఎకరాలు అవినీతి చేయలేదని ఎక్కడైనా చెప్పాడా? వాళ్ళు ఏం జరిగిందో చెప్పరు, వాళ్ళు చేశారో చేయలేదో చెప్పరు. వాళ్ళు వాళ్ళు చేసే పని ఏంటంటే, వైఎస్ఆర్సీపీ దగ్గర ఉండే పెద్ద గొప్ప గుణం ఏంటంటే, వాళ్ళు ముందు ఇప్పుడు మొన్న వీడియో బయటకు వచ్చిందండి, మాచర్ల ఎమ్మెల్యేది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏవీఎంని బద్దలు కొట్టడం ఫర్ ఎగ్జాంపుల్.
వీడియో ఎలా వచ్చింది అని మాట్లాడతారు తప్ప ఆ వీడియో కరెక్టా కాదా, చేశాడా లేదా చెప్పరు. ఆ వీడియో రావడం కరెక్ట్ అని కానీ లేకపోతే ఇది ఈ రకంగా జరిగిందని కానీ దాని మీద వ్యాఖ్యానించరు. అంటే ప్రజల్ని డైవర్ట్ చేయడానికి చూస్తారు వాళ్ళు. ఆ విషయం నుంచి ప్రజలు బయటకు వచ్చేయాలి, వాళ్ళ మైండ్లో అది నోటీస్ కాకూడదు అనమాట. అది వాళ్ళ ఎత్తుగడ ఎప్పుడు కూడా. మరి మీరు ఎలాగా నిన్న perni nani ఎట్లాగా మరి ఒక వీడియో రిలీజ్ చేశాడు, దాని గురించి కూడా మాట్లాడాలి కదా. మరి పేర్ని నానికి ఎలా వచ్చింది? నేను అనేది ఏంటంటే వైఎస్ వైఎస్ఆర్సీపీది ఎప్పుడు కూడా ఒక వ్యూహం ఉంటుంది. అదేంటంటే ఏమీ లేకుండా ఏదో సృష్టించేసి గందరగోళం చేసేసి ప్రజల మైండ్ అంతా అల్లకల్లోలం చేసి ప్రతిపక్షాన్ని ఇబ్బంది పెట్టడం. తర్వాత ఇప్పుడు ఈ ఓట్లు ఏవైతే లెక్కించారనుకోండి, ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు సీల్ లేకపోయినా ఓకే చేస్తే మొత్తం ఖచ్చితంగా కనీసం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇందులో ఏంటంటారు ప్రతిపక్ష కూటమికి వెళ్ళిపోతాయి. అది నిర్ణయాధికారాన్ని మనకు సూచిస్తుంది. ఆ తర్వాత వచ్చే మొత్తం మిగతా కౌంటింగ్ అంతా కూడా దాన్ని బట్టి మీకు మీకు ఓటింగ్ సర్లే తెలిసిపోతుంది. సో ఎవరు నెగ్గుతారో మనకు అర్థమైపోతుంది.
సో ఎన్నికల కోడ్ వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాం. అంతకుముందు సామాన్య ప్రజలు అంతగా పట్టించుకోకపోయినా కూడా కోడ్ వచ్చిన దగ్గర నుంచి ఎలక్షన్స్ దగ్గర పడుతున్న కొద్దీ ప్రజలందరూ కూడా కొంచెం రాజకీయాలపై ఫోకస్ చేసే పరిస్థితి ఎక్కడైనా ఉంటూనే ఉంటుంది. ఇంకా ఎన్నికల కోడ్ వచ్చిన దగ్గర నుంచి ఎంతగా వ్యవస్థలను మేనేజ్ చేస్తుందో కూడా ప్రతి ఒక్క విషయంలోనూ, ఈవెన్ డ్రగ్స్ దగ్గర నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. మొన్నటికి మొన్న డీజీపీ సపోర్ట్ చేస్తున్నా అని చెప్పి ఆయన్ని ఎలక్షన్ కమిషన్ తొలగించేసింది విధుల నుంచి. అండ్ ఏబీ ఏబీవీ గారి విషయంలో అంతే, ఆయనకి ఇప్పటికీ పోస్టింగ్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఫర్ సపోజ్ మరి ఈరోజు సజ్జల గారు వచ్చి మాట్లాడుతున్నారు, మరి పిన్నెల్లి విషయంలో అదే పిన్నెల్లి చేసిన పని ఏ సామాన్యుడో చేస్తుంటే ఆ విధంగా బయట తిరిగేవాడా ఇప్పుడు? మరి ఆయన చేసిన ఈవీఎం పగలగొట్టడం కావచ్చు, ఎస్పీ ఎస్ఐపై కూడా దాడి కావచ్చు, మనుషుల్ని చంపే చంపడానికి ప్రయత్నించడం కావచ్చు, ఇవన్నీ కూడా మరి వ్యవస్థలను వైసీపీ మేనేజ్ చేయకుండానే దాటేసుకుంటూ వస్తుందంటారా? అంటే ఈ కౌంటింగ్ విషయంలో కూడా వైసీపీ ఏదో ప్లాన్ ఉండి ఉంటుంది, ఆ ప్లాన్ ఏది సీల్ వేయకుండా ఉండడం. సో ఆ ప్లాన్ కూడా ఇప్పుడు మరి టీడీపీ తిప్పి కొట్టేసరికి అది కూడా జీర్ణించుకోలేకనే బయటకు వచ్చి ఇలా మాట్లాడుతుంది అంటున్నారు. మీరేమంటారు?
అంతే కదా. సి వాళ్ళకి తెలుసు వ్యవస్థలు మేనేజ్ చేయడం. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే కొంచెం వాళ్ళ చేతులు కట్టేసినట్టు అయిపోయింది. ఎప్పుడైతే డీజీపీని మార్చారో ఇప్పుడు వీళ్ళకి దమ్ముంటే అసలు వీళ్ళకి భయం లేదనే అనుకుందాం. వెంకటేశ్వరరావు గారికి పోస్టింగ్ ఇమ్మనండి, మీకు ఏ భయము లేదు, ఎన్నికలు అయిపోయాయి, మరి ఎందుకు మీరు అడ్డుకట్టేస్తున్నారు మీకు ఏ భయం లేకపోతే? జగన్మోహన్ రెడ్డి అక్కడెక్కడో కూర్చుని మాట్లాడటం కాదు కదా. ఇప్పుడు ఎవరు ఎవరికో ఇంటర్వ్యూ ఇచ్చాడు కదా, మళ్ళా ఒక ఛానల్కి ఏదో అక్కడ లండన్లో ఇచ్చాడు, ఇక్కడ ఇవ్వలేడు కదా ఆయన. నేను అనేది మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు పోస్టింగ్ ఇవ్వండి, let him do his duty, మీకెందుకు బాధ? ప్రతి ఒక్కటి మీరు చెప్పినట్టుగా వాళ్ళు చేసే పనులన్నీ ఇవే. ఇప్పుడు పిన్నెల్లి కాబట్టి తిరుగుతున్నాడు, పిన్నెల్లి ఇదే Chandrababu నాయుడు గారు కోర్టుకు వెళ్తే ఆయన ముందే అన్నీ తెచ్చేసుకుంటాడంటారు. అక్కడ ఏమీ లేని దానికి మీరు కేసులు వేస్తారు, ఇక్కడ కేసు ఉన్నదానికి ఆయన వెళ్ళి నన్ను అరెస్ట్ చేయకుండా చూడండి మహాప్రభు అని తెచ్చుకుంటాడు, అది తప్పు లేదు వాళ్ళకి. అసలు అవి మాట్లాడరు వాళ్ళు ఫస్ట్ థింగు. మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఈ మాచర్ల అలా పక్కన పెడితే ఇప్పుడు ఈ జరుగుతున్న విషయాలకి, ఇప్పుడు ఈ రేపొద్దున పోస్టల్ బ్యాలెట్ విషయానికి కూడా ఆయన అదే మాట్లాడాడు. ఎవడు perni nani మాట్లాడాడు, మన సజ్జల మాట్లాడాడు. సో వీళ్ళు చేసేది ఏమీ లేదమ్మా, వీళ్ళు ఏమి చేయలేకపోతున్నారు. వీళ్ళకి తెలుసు ఖచ్చితంగా ఈసారి కేంద్రం దృష్టి పెట్టింది, ఇప్పుడు మనం ఎటువంటి వేషాలు వేయడానికి లేదు అని తెలుసున్నప్పటికీ మీరు చెప్పినట్టుగా నాలుగో తారీఖు వీళ్ళు ఏం గందరగోళాలు సృష్టిస్తారో అది కేంద్రం, కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి పెట్టాలి. ఈవెన్ హోంశాఖ కూడా దృష్టి పెట్టాలి, కేంద్ర హోంశాఖ ఏదైతే ఉందో. ఎందుకంటే వీళ్ళని తేలిగ్గా వదిలేయకూడదు. ఇప్పుడు ఓడిపోయేవాడు ఎప్పుడూ కూడా లాస్ట్ మినిట్ వరకు ప్రయత్నిస్తూనే ఉంటాడు, అంటే సక్రమంగా కాదు అక్రమంగా. కాబట్టి ఈ విషయాల మీద దృష్టి పెట్టాలి. నాలుగో తారీఖు సజావుగా కౌంటింగ్ జరగాలి. ఆ రోజు రిజల్ట్స్ వచ్చాక అప్పుడు వీళ్ళు ఏం చేస్తారో చూద్దాం.
Right madam, thank you so much.